నాలుగో దొంగ. ఒక దేశంలో ముగ్గురు గజ దొంగలుండేవారు. వారు రోజుకొక దొంగతనం చేసినా వారిని పట్టడం ఎవరికీ సాధ్యం కాలేదు. వాళ్ళ పేరు చెబితే ధనికులకు సింహస్వప్నంగా ఉండేది. వాళ్లను ఏ విధంగానైనా పట్టాలనే ఉద్దేశంతో ఆ దేశపు రాజు ప్రతి రాత్రి తాను కూడా ఒక దొంగలాగా వేషం వేసుకుని తిరగసాగాడు. ఈ విధంగా కొన్ని రాత్రులు తిరగగా తిరగగా ఒక చీకటి రాత్రి రాజుకు దొంగలుండే స్థలం చిక్కింది. రాజు అక్కడకు చేరుకునేసరికి ఆ దొంగలు ఆ రాత్రి తాము చేయదలిచిన దొంగతనం గురించి ఆలోచిస్తున్నారు. కొత్త దొంగను చూడగానే గజ దొంగలకు కొంత అనుమానం కలిగి, ఎవరు నీవు? ఇక్కడకు ఏం పని మీద వచ్చావు అని అడిగారు. నేను దొంగనే. ఈ ప్రాంతాల్లో మీరు చాలా గొప్ప దొంగలని విని మీకు నా శక్తి చూపించవచ్చాను అన్నాడు రాజు. దొంగలు నవ్వి, మా శక్తులను గురించి నీకేమైనా తెలుసా అని అడిగారు. తెలియదు, చెప్పండి వింటాను అన్నాడు రాజు. నేను ఎంతటి లావు తాళాన్నైనా పూచిక పుడకతో తీయగలను అన్నాడు మొదటి దొంగ. నేను భూమికి చెవి పెట్టి ఆలకించానంటే డబ్బు ఎక్కడ ఉన్నది పసిగట్టగలను అన్నాడు రెండో దొంగ. ఒకసారి చూసిన మనిషిని నేను ఏ మారువేషంలో ఉన్నా పోల్చగలను అన్నాడు మూడో దొంగ. నీ శక్తి ఏమిటి అని ముగ్గురు దొంగలు రాజుని అడిగారు. ఏం చెప్పాలో రాజుకు తోచలేదు. అందుచేత ఆయన ఈ విధంగా అన్నాడు. నేను బొటనవేలు కిందికి దించానంటే ఎవరినైనా యమలోకానికి పంపగలను. చూపుడు వేలు పైకెత్తానంటే చావటానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు బతికి బయటపడతారు. ఈ మాటలకు ముగ్గురు దొంగలు సంతోషించారు. తమంత శక్తి సామర్థ్యాలు కలవాడు, తెలివైనవాడు తోడు వచ్చాడు అనుకున్నారు. ఈ రాత్రి ఎక్కడికి దొంగతనానికి పోదాం అని అడిగాడు రాజు. నీ ఇష్టం, నువ్వు కోరుకున్న చోటికి పోదాం. మా శక్తి సామర్థ్యాలను నువ్వే చూదువుగాని అన్నారు దొంగలు. అయితే రాజుగారి ఖజానా కొల్లగొడదాం అన్నాడు రాజు. నలుగురూ కలిసి రాజప్రాసాదానికి బయలుదేరారు. పహారా వాళ్ళ కంటపడకుండా లోపలికి చేరారు. రెండో దొంగ నేలకు చెవిపెట్టి ఆలకించి, ఖజానా ఈ వైపుగా ఉంది, జాగ్రత్తగా నడవండి అని చెప్పాడు. నలుగురు అటుకేసి వెళ్ళారు. ఖజానాకు పెద్ద తాళం వేసి ఉంది. కానీ దాన్ని మొదటి దొంగ క్షణంలో ఊడదీశాడు. దొంగలు లోపల ప్రవేశించారు. ఈ సమయంలో రాజు వాళ్లకు తెలియకుండా వెళ్ళిపోయి తన భటులను పంపాడు. గజ దొంగలు ముగ్గురు సొత్తుతో సహా పట్టుబడ్డారు. మర్నాడు వారిని విచారణకు దర్బారుకు తీసుకువచ్చారు. సింహాసనం మీద కూర్చున్న రాజును చూస్తూనే మూడో దొంగ తన తోటి వాళ్లతో, ఈయనే నిన్న మనతో పాటు దొంగతనానికి వచ్చిన కొత్త మనిషి అని చెప్పాడు. విచారణ అయిపోగానే రాజు తన కుడి చేతి బొటనవేలు కిందకి తిప్పాడు. గజ దొంగలకు మరణశిక్ష విధించబడింది. మరునాటి ఉదయం వారి ముగ్గురిని ఉరికంబం దగ్గరకు తీసుకుపోయారు. అధికారి ఒకడు వచ్చి, మీ ఆఖరు కోరిక ఏమిటి అని దొంగలను అడిగాడు. రాజుగారిని ఒక్క ప్రశ్న అడగాలి, అదే మా ఆఖరు కోరిక అన్నారు దొంగలు.
రాజుగారు వచ్చారు. మీరు నన్ను అడగగోరే ప్రశ్న ఏమిటి అన్నాడాయన. మరేం లేదు మహాప్రభు, మా శక్తులను మీకు ప్రదర్శించాం. మీ శక్తులను గురించి మాకు రెండు విషయాలను చెప్పారు. రెండోది కూడా చేసి చూపించాలని మా కోరిక అన్నాడు మూడో దొంగ. రాజు చిరునవ్వు నవ్వి తన చూపుడు వేలు పైకెత్తాడు. వెంటనే రాజభటులు వచ్చి గజదొంగల కట్టు విప్పేసి ఉరికంబం నుంచి దించేశారు. తరువాత ఆ గజదొంగలు దొంగతనాలు మాని రాజు దగ్గరే కొలువుంటూ రాజుగారి పట్ల ఎంతో భక్తిగా కాలం గడిపారు. ధన్యవాదాలు.